నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్ర ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే నాయకులు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఇల్లెందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు డొడ్డా డానియల్, పింగళి నరేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనసూర్య, చిల్లా శ్రీనివాసరావు, బోళ్ల సూర్యం, గందె సదానందం, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సాధారణ కుటుంబం నుంచి దొరల పెత్తనానికి వ్యతిరేకంగా పోరాడిన బీసీ క్యాండిడేట్ మన తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి బ్యాలెట్ పేపర్లో క్రమ సంఖ్య 2 మీద 1వ నెంబర్ వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.